అమ్మమ్మ గారు రుచులకు స్వాగతం అండి. చిట్టి ముత్యాల బియ్యంతో రొయ్యలు పలావ్ అండి చేసుకునే విధానము. ముందుగా ఒక గ్లాసు బియ్యము శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోండి ఒక అరగంట ముందుగా. తర్వాత తర్వాత మసాలా దినుసులన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నూనె, నెయ్యి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, ఆ దినుసులు వేసుకొని ఒక స్పూను పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు, అట్లాగే ఒక రెండు టమాటాలు. ఈ రొయ్యల్లో కారం, ఉప్పు, పసుపు వేసుకొని కలిపి ఒక రెండు గంటల ముందుగా నానబెట్టుకున్న రొయ్యలండి. ఆ టమాటా మగ్గిన తర్వాత ఈ రొయ్యలు వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని ఒకసారి మరి కలుపుకోండి. మూత పెట్టుకోండి కలుపుకొని. మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోండి. అలాగే సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. మళ్ళీ మళ్ళీ మూత పెట్టుకోండి. అట్లాగే మళ్ళీ ఒకసారి కలుపుకొని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ మూడు గ్లాసులు వాటర్ వేసుకోండి. అలాగే పుదీనా వేసుకోండి. ఈ పుదీనా బాగా మరిగి నీళ్ళల్లో మంచి వాసన వస్తుంది, పుదీనా వాసన. అట్లాగే ఆ నీళ్ళు ఆ ఎసరు మరిగిన తర్వాత ఈ నానబెట్టుకున్న బియ్యం వేసుకోండి. ఇది చిన్న మంట మీదే, మంట చిన్నగా పెట్టుకోండి. అట్లాగే మూత పెట్టుకొని ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకోండి.
ఎప్పుడు చికెను మటన్తోనే చేసుకుంటాం కదండి. ఒక పెనం పొయ్యి, మందపాటి పెనం పొయ్యి మీద పెట్టుకొని ఆ గిన్నె దాని మీద పెట్టుకొని ఒకసారి మగ్గనివ్వండి. అంతేనండి. ఎప్పుడు మనము చికెన్లతో మటన్లతో చేసుకుంటాం. ఈ రొయ్యలతో కూడా ఒకసారి చేసుకొని మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.